రైట్, ఈ టాపిక్ గురించి ఈరోజు విశ్లేషిద్దాం. ప్రస్తుతం మనతో విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి రామ్మోహన్ రావు గారు.
శాలిని గారు నమస్తే, చెప్పండి.
నమస్తే అండి. ఇటు పహల్గామ్ ఉగ్రదాడి వెనుక అసలు పాకిస్తాన్ కుట్రే లేదు అని చెప్తుంది. బట్ కానీ ఇటు టెర్రరిస్టుల అంత్యక్రియలకు మాత్రం అక్కడ హాజరయ్యారు. పీఓకేలోనే జరిగింది అంత్యక్రియలు కూడా. సో దీన్ని ఎలా చూడాలనుకోవచ్చు? అంటే పాక్ టెర్రరిస్టులకు అడ్డాగా మారుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా మనకు వాళ్ళు పిఓకేను, శాలిని గారు మీకు అట్లనే rajnews ప్రేక్షకులకు నమస్కారం.
నమస్కారం.
పిఓకేను వాళ్ళకు కుషన్ గా వాడుకుంటున్నారు. మధ్యన కుషన్ గా వాడుకోవడంతో పాటు మొత్తం తీవ్రవాద చర్యలకు ఒక ఆలవాలంగా ఆ ప్రాంతాన్ని వాడుకుంటున్నారు. వాళ్ళు కొత్త కాదు. అప్పటి నుంచి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నలభై ఏడు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి ఇది వాడుకుంటూనే ఉన్నారు. ముంచేతి కంకణానికి అర్థమైంది కన్నట్టు ఇవాళ బట్టబయలైంది మరొకసారి. ఇవాళ కొత్త ఏం కాదు, చాలా సార్లు పాకిస్తాన్ ఉగ్రవాదులు పట్టుబడుతుంది అక్కడే. ఒక రకంగా చెప్పాలంటే మీరు మొన్న మనం పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేసినప్పుడు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి అంత్యక్రియలు అక్కడే జరిగాయి. ఇవాళ తాహిర్ కూడా అంత్య అంత్యక్రియలు అక్కడే జరగడానికి ప్రధాన కారణం చెప్పాను కదా, శవం దొరకకపోతే ఆ దానికి శవం లేనప్పుడు క్షమాపణ లాగా పాటిస్తూ వాళ్ళ అంత్యక్రియలు నిర్వహిస్తారు. అది పూర్తిగా మనకు అర్థమైంది ఏంటంటే, అది శవం దొరకకపోయినా అక్కడ అంత్యక్రియలు చేస్తున్నారంటే పీఓకే లేని మన బార్డర్ లో ఉన్న పీఓకే పక్కనే అందులోనే ఒక గ్రామంలో చేశారంటే మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని ఎన్నిసార్లు కూడా మనం రుజువులు చూపెడుతూ సాక్ష్యాలు చూపెడుతూ ప్రపంచవ్యాప్తంగా మనం ప్రచారం చేస్తున్నా కూడా ఆనాడు కాంగ్రెస్ కావచ్చు, ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఉండొచ్చు, కేంద్రంలో ఎవరి ప్రభుత్వం ఉన్నా కూడా మన టెర్రరిస్టులు ఆట కట్టించడానికి అంతర్జాతీయ మద్దతును గట్టిగా కూడలేక కూడగట్టలేకపోతున్నామా నాకు అనిపిస్తున్నాను. చూశారు కదా, ఇంత బహిరంగంగా మనం బయటపడ్డ తర్వాత కూడా అమెరికా లాంటి దేశం కూడా ఇద్దరిని సమానంగా భావించడం, గుర్రాన్ని గాడిదను ఒకే రకంగా కట్టడం, ఇంకా గట్టిగా మాట్లాడితే మునీర్ను అక్కడి సైన్యాధ్యక్షుడిని పిలిచి మరీ విందుకు ఆహ్వానించడం డైరెక్ట్ గా చూస్తున్నాం కదా. అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే బాగా పాకిస్తాన్ ప్రభుత్వం ఎవరి చేతిలో ఉందంటే సైన్యం చేతిలో ఉంది. సైన్యం ఎవరి చేతిలో ఉందంటే ఇటు తీవ్రవాదుల చేతిలో ఉంది. స్పష్టంగా కనబడుతుంది కదా మనకు. మొన్నటికి మొన్న మనకు పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసినప్పుడు కూడా వాళ్ళందరూ అంత్య అంత్యక్రియలు ప్రభుత్వమే ఒక రకంగా టెర్రరిస్టుల ఆధ్వర్యంలో నిర్వహించింది కదా. అందుకని ప్రపంచ దృష్టికి ఇటువంటి సంఘటనలు చాలా బాగా పెద్ద ఎత్తున తీసుకురావాల్సిన అవసరం భారత ప్రభుత్వం మీద ఉన్నది. ముఖ్యంగా ఇట్లాంటి వాటిని ఎవరైతే మనల్ని విమర్శిస్తున్నారో, ఎవరైతే కామ్గా ఉంటున్నారో వాళ్ళందరి ముందు బట్టబయలు చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ప్రభుత్వాలు ఈ విషయంలో విఫలమవుతున్నాయనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా అంతర్జాతీయంగా ఎండగట్టడంలో మనదైన రీతిలో మనం ధర్మము న్యాయము అని ముక్కు మూసుకొని కూర్చుంటే లాభం లేదు. ఇది ప్రతిసారి కూడా అంటే ఒకనాడు చూశాం కదా మనం, పాకిస్తాన్ లో ఉన్న అత్యంత బిలాల్ మన అన్ని తీసుకొచ్చి అమెరికా పాకిస్తాన్ చంపేసింది కదా. అప్పుడు పాకిస్తాన్ దొరికింది కదా. పాకిస్తాన్ కూడా అంత మంచి సాక్ష్యం దొరికిన తర్వాత కూడా ఇంకా పాకిస్తాన్ ప్రపంచంలో దేశంగా గుర్తిస్తూ ఉగ్రవాద స్థావరాలను ప్రోత్సహిస్తున్న దేశంగా దాన్ని దాన్ని మట్టు పెట్టకుండా మళ్ళీ మళ్ళీ చూస్తున్నారంటే మనకు అర్థం చేసుకో చేసుకోవచ్చు. పాకిస్తాన్ ఇతర దేశాల మీద ముఖ్యంగా పక్కలో బలం లాగా మనకు పాకిస్తాన్ ఉండాలి మనకు అని చెప్పి అమెరికా భావిస్తున్నట్టు, దాని తగ్గట్టుగా జియో పాలిటిక్స్ చేస్తున్న చైనా కూడా పక్కలో బలం లాగా మన పాకిస్తాన్ మన దగ్గర మనకుంటేనే మనం కొంచెం ఆ భయపడుతూ ఉంటామనే దాంతో కూడా చేస్తున్నట్టు నాకు అనిపిస్తున్నది. ఆపరేషన్ మహాదేవ్లో చనిపోయిన ఉగ్రవాదులను మనం ఇక్కడనే మట్టు పెట్టాం, ఇక్కడనే కాల్ చేసినాం, అయిపోయింది. కానీ వాళ్ళ గురించి ఎంత క్రియలు అక్కడ చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. పిఓకేను పూర్తిగా ఇది ఒక కుషన్ లాగా భావిస్తూ ఈ రెండు దేశాల మధ్యన, పాకిస్తాన్ ఇండియా మధ్యన అది పిఓకే ఒక పెద్ద తీవ్రవాద స్థావరంగా నిలిచిపోయింది. శిక్షణ అక్కడే ఇస్తున్నారు, ఆ యాక్టివిటీ అక్కడే చేస్తున్నారు, మొత్తం సైన్యం చర్యలన్నీ కూడా అక్కడి తీవ్రవాదం ద్వారా పెద్ద ఎత్తున తీర్చుకుంటున్నారు. ఒక సైన్యం చేయలేని పని, అఫీషియల్ గా చేయలేని పని ఈ తీవ్రవాదంతో చేస్తున్నారు మనకు అర్థమవుతుంది.
రామ్మోహన్ రావు గారు, గతంలో కూడా operation sindoor చేపట్టిన వేళ అక్కడ చనిపోయిన వాళ్ళ అంత్యక్రియలకు ఇటు పాక్ ఆర్మీ కానీ పోలీసులు కానీ వెళ్ళిన దృశ్యాలు మనకు కనిపించాయి. కానీ ఇప్పటికీ కూడా పాకిస్తాన్ మేము అది పహల్గామ్ ఉగ్రదాడి వెనుక మా హస్తం లేదు అని చెప్తుంది. సో అంటే ఎవరి ధైర్యం చూసి అలా చెప్తుంది అనుకోవచ్చు? అంటే దృశ్యాలు అక్కడ నిజంగా సాక్ష్యాలు కనిపించినా కానీ తన మాటల వెనుక ఆంతర్యం ఏమనుకోవచ్చు?
ప్రత్యక్షంగా చైనా, పరోక్షంగా అమెరికా. అమెరికా కూడా పరోక్షంగా అనొద్దు, అది కూడా ప్రత్యక్షంగానే వాళ్ళకి మద్దతు ఇస్తున్నది.
Okay,
చూశాం కదా, పాకిస్తాన్ జెండాను కప్పి తీవ్రవాదులను ప్రతి ఎవరైతే మనం అంటే మనం దాడులు చేసి చంపామో ఆ వాళ్ళ అంత్యక్రియలలో సైన్యాధ్యక్ష సైన్యానికి సంబంధించిన ఉన్నతాధికారులే వచ్చి వాళ్ళ శవాల మీద జెండాలు, పాకిస్తాన్ జెండా కప్పి మరీ ఆ నివాళులు అర్పించారు. చూశాం కదా, అవన్నీ వీడియో ద్వారా మనం ప్రపంచానికి తెలిపినా కూడా ఇంకా అదే పద్ధతిలో ప్రపంచం ఓ రకం చెప్పాలంటే మనకు సానుభూతి పైనుంచి పెద్ద లిప్ సింపతి తప్ప గట్టిగా మనకు సపోర్ట్ చేసిన దేశం ఒక్కటి లేదు. అందుకే ఇప్పుడు పార్లమెంట్ చర్చల చర్చల సందర్భంగా ఒక మూడు దేశాలు తప్ప మిగతా అన్ని మనకు సపోర్ట్ చేసినాయి.
yes
యుద్ధం ఆపమని ఎవరు చెప్పలేదని చెప్పి మోడీ గారు దెబ్బలు తెరుచుకుంటున్నారు. కానీ జరిగింది ఏంది, ఏ ఒక్క దేశం కూడా అంటే ఒక రకంగా రష్యాను అట్లాగే ఒక ఒక రెండు దేశాలు తప్ప, ఇజ్రాయెల్ తప్ప మిగతా అది కూడా మన వెంబడి లేవు కదా. ఇజ్రాయెల్ డైరెక్ట్ గా చెప్పింది మన మద్దతు ప్రకటించింది, రష్యా కూడా ఓ రకంగా చెప్పాలని మద్దతు ప్రకటించింది. కానీ మిగతా ఏ దేశం ప్రకటించలేదు కదా. కనీసం పాకిస్తాన్కి అయితే అటు చైనా, టర్కీ ఈ రెండు దేశాల మద్దతు ప్రకటించింది. అంటే రెండు రెండు దేశాల మద్దతు ఉన్నది మనకు, రెండు దేశాలకు కూడా, అటు అటు పక్క ఇటు పక్క. మిగతా దేశాలు ఎందుకు పెదవి మూసుకుంటున్నాయి అంటున్నాడు, పెదవి విప్పడం లేదు అంటున్నాడు. విప్తనేమో ఈ రకంగా ఆ ద్వంద్వ వైఖరి వహిస్తున్న అమెరికా అలాగే విప్పుతున్నారు. అమెరికాకు నిజంగా చెప్పాలంటే ఏదైతే ట్విన్ టవర్స్ చూసుకుంటే మనకంటే తీవ్రవాదుల బారిన పడ్డది అమెరికా కాదు కదా. ఆనాడు ట్విన్ టవర్స్ కూలిపోవడంతో పాటు ఆఫ్ఘనిస్తాన్ లో వీళ్ళు ముప్పై ఏళ్ళుండి అక్కడి నుంచి పారిపోయి వచ్చే పరిస్థితి వచ్చిన దానికి కారణం పాకిస్తాన్ కదా. అందుకని నేను ఏమంటానంటే పాకిస్తాన్ దేశంగా ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మనకు భద్రతా మండలిలో మనకు మద్దతు లేకపోవడం, మద్దతున్న లిప్సింపతే ఉండడం కూడా సమస్య వస్తుంది. నిజంగానే కావచ్చు, భద్రతా మండలిలో ఆ ఈ తీవ్రవాద చర్యను ఖండించవచ్చు, కానీ తీవ్రవాద చర్యలను ఖండించారు తప్ప పాకిస్తాన్ దీన్ని పూనుకుంటుందని ఎక్కడ రాలే. భద్రతా మండలిలో చూడండి మీరు, మనం కూడా శాశ్వత సభ్యత్వ దేశంగా కోరుకుంటున్నాం, దానికి మద్దతు వస్తున్నది. కానీ భద్రతా మండలిలో మొన్న మనం గెలిచాం మనం గెలిచాం అంటున్నాం కదా, ఏమన్నారు వాళ్ళు? తీవ్రవాదాన్ని ఖండించారు అంతే. కానీ తీవ్రవాద దేశంగా పాకిస్తాన్ బయట పెట్టాలనే మాట రాలే కదా, తీర్మానం లేదు కదా. అంటే పాకిస్తాన్ లో తీవ్రవాదులు పుడతారు, అక్కడే చచ్చిపోతారు, అక్కడి నుంచి కార్యకలాపాలు సాగిస్తారు, వారిని మాత్రం మనం అంటుకోలేదు, మనము మనం ఏం చేయలేదు. అందుకనే చెప్తున్నాను కదా, ఇప్పుడు భద్రతా మండలిలో స్పష్టంగా ఈ పాకిస్తాన్ ఉగ్రవాద చర్యను నిరసిస్తూ తీర్మానం చేసేంత వరకు కూడా మనం ఓడిపోతున్నట్టు లెక్క. ప్రతిసారి అదే అవుతుంది. అంటే ధర్మం న్యాయమని మనం లాహోర్ దాకా చూసుకుపోయి నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధంలో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు అదే జరిగింది, అంతకుముందు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నప్పుడు అదే జరిగింది. అంటే చూడండి వరుసగా చూసుకుంటే మీకు నెహ్రూ ఉన్నప్పుడు అదే జరిగింది. నెహ్రూ ఉన్నప్పుడైతే ఆ పాకిస్తాన్ తో యుద్ధం వచ్చినప్పుడు ఆ మనకు అరవై రెండులో చైనాతోని, అరవై నా అరవై ఐదులోనే మన పాకిస్తాన్ తోని వచ్చినప్పుడు కూడా చూసినాం కదా మనం ఎంత నష్టపోయామో, భూగ భూభాగాన్ని కూడా నష్టపోయాము. కనుక తిలాపాపం తిలా తలా పిడకడు అన్నట్టు ఆనాడు కాంగ్రెస్, ఈనాడు బీజేపీ, వీళ్ళ ఆధ్వర్యంలో భూభాగం కోల్పోతున్నాం. సరే, మనం కార్గిల్ యుద్ధాన్ని గెలిచాము, లేకపోతే అంతకుముందు డెబ్బై ఒకటిలో ఒక దేశానికి ఆవిర్భావానికి కారణమైన అంటే అపకారికి ఉపకారం అన్నట్టు చేయాల్సింది పోయి ఇవాళ ఉపకారికి అపకారం చేస్తున్న బంగ్లాదేశ్ మనం సృష్టించుకున్నాం కదా. సమస్య అది కదా. ఎడాపెడా రెండు పక్కల పాకిస్తాన్ దేశం ఉండే బదులు ఒక పక్క పాకిస్తాన్ దేశం లేకుండా బంగ్లాదేశ్ ఆవిర్భవించిందని సంతోషపడుతుంటే ఇవాళ బంగ్లాదేశ్ కూడా తోకజాడిస్తుంది మన మీద, పూర్తిగా ఆ మన వ్యతిరేక చర్యలకు పూనుకుంటుంది. చూస్తున్నాం కదా, వాళ్ళ శరణార్థులు ఇప్పటికి భరించాల్సి వస్తుంది. అంటే మొత్తం చుట్టూ శత్రువులను తయారు చేస్తున్న చైనా మనకు పెద్ద శత్రువు అయితే, మనకు బంగ్లాదేశ్, శ్రీలంకను, అట్లాగే మయన్మార్ను, అటు పక్కనేమో మాల్దీవ్స్ను, ఇటు పక్క పాకిస్తాన్ ఎట్లాగే ఉన్నది. ఇక భూటాన్, నేపాల్ లాంటి దేశాలు కూడా పూర్తిగా మనకు వీసా సంబంధం లేకుండా పోయే దేశాలు కూడా మనను ఆ ఒక రకంగా చెప్పాలంటే చైనా ప్రభావం పడి విమర్శిస్తున్నాయి అంటే అర్థం చేసుకోవచ్చు మనం ఏకాకి అవుతున్నామా అనిపిస్తుంది. కనుక ఇప్పటికైనా సరే ప్రతిపక్షాలు అంటే మన అనైక్యతనే మనను నష్టపరుస్తుందని నేను అంటున్నాను. చూస్తున్నాం కదా, మన operation sindoor తర్వాత మన ప్రతిపక్షాలు పాకిస్తాన్ పాట పాడుతున్నాయి.
ఎస్
చూశాం కదా, రాహుల్ గాంధీ గారు ఎంత లేదన్నా కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చేయొచ్చు, మనలో మనం కొట్లాడుకుంటే ప్రతిపక్షంగా ఖచ్చితంగా రేపు అధికారంలో రావాలని కోరిక ఉంటే మోడీ విధానం మీద కొట్లాడండి. కానీ విదేశీ వ్యవహారాలను పట్టుకొని, మొత్తం యుద్ధాన్ని పట్టుకొని, operation sindoor పట్టుకొని మీరు విమర్శిస్తూ పక్క వాడికి ఆయుధం అందిస్తున్నారు కదా మనల్ని కొట్టడానికి. అదే సమస్య మొదటి నుంచి అనైక్యత వల్లనే మనం నష్టపోతున్నాం. గతంలో మన భారతదేశం మీద దండయాత్రలు జరిగింది కూడా అట్లాగే జరిగింది.
ఆనాడు బాబర్ మన భారతదేశం మీద దండయాత్ర వచ్చిందంటే మన సంస్థానాధీశులు, మన రాజులు, చక్రవర్తులు అనేకైతే కదా. మన దేశంలో ఉన్న హిందూ రాజులు కానీ ముస్లిం రాజులు కానీ అప్పుడు అంత ముందున్న వాళ్ళు కానీ వీళ్ళందరూ అనైక్యత వాళ్ళని వీళ్ళు వీళ్ళు కొడితే వస్తుంటే బయట వచ్చిండు. ఆ తర్వాత విదేశీ పాలనలో, మొఘలాయల పాలనలో ఉన్నాం, తర్వాత బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉన్నాం. చివరికి ఓ తొమ్మిది వందల ఏళ్ల తర్వాత మనం సొంత గడ్డ ఏర్పాటు చేసుకొని మనం వాళ్ళ స్వాతంత్రం వచ్చింది అనుకుంటే పాకిస్తాన్ తో ఇబ్బంది పడుతున్నాం, అటు చైనాతో ఇబ్బంది పడుతున్నాం. బయట నుంచి ఇప్పుడు ఎడాపెడా అన్నట్టు బయట నుంచి అమెరికా లాంటి దేశం కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తుంటే మనం చూస్తూ ఊరుకోవాల్సి వస్తుంది.